అన్నీ చేస్తారు. అసలు నేను ఒకటే చెప్తున్నా, ఇది వాళ్ళు విమర్శలు చేయటం కాదు. నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు నేను చాలా చెప్పాడుగా, మేము నిరుద్యోగుల గురించి ఆలోచిస్తాం, మేము పోలవరం గురించి ఆలోచిస్తాం. ఏం ఆలోచించావా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి? ఐదు సంవత్సరాల క్రితం ఏం ఆలోచించావా? దీనికి చెప్పండి, చెప్పడే. నేను మనవి చేస్తున్నా, మేము మరొకసారి ఛాలెంజ్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మేము ఇచ్చిన మేనిఫెస్టోలో నైంటీ నైన్ పర్సెంట్ పూర్తి చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డే, మరొక లేరు. ఇంతకన్నా ఏం కావాలి స్పష్టత?
రాబోయే ఎన్నికల్లో రాంబాబు గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారండి?
ఇప్పుడు ఎక్కడి నుంచి ఉన్నాడో అక్కడి నుంచే పోటీ చేస్తాడు. మీకు ఏమైనా అనుమానం ఉంటే మళ్ళీ కలుసుకోండి నన్ను.
ఇంకా ప్రకటన రాలేదు కదండి. ఇంకా ప్రకటన రాలేదు కదండి.
ఏంటి మారిస్తే వస్తుంది ప్రకటన, మారందే రాదు.
ఇంకా ప్రకటన ఎన్ని
అంటే మీ అపోజిషన్ మీడియాలో సార్, మీ అపోజిషన్ మీడియాలో ఈ రోజు అంటే మీ సీటు కూడా మారుతుందని రాశారు.
ప్రకటన వచ్చిందంటే కొంప మునిగిందని అర్థం. అరే నాకు అరే నాకు ఇప్పుడు నుంచి ఐదు సంవత్సరాల నుంచి రాస్తానే ఉన్నారా ఏబిఎన్ వాడు, ఆంధ్రజ్యోతి అయినాను, A B N, Andhrajyothi, E T V, T V five రాస్తానే ఉన్నారు. నాది మారిపోయింది, నా మారిపోయింది, నన్ను ఇసేశారని రాసుకొని నాకు హుషారే. ఏదో నేను చెప్తా కదా మీకు, either negative or positive always on the screen Ambati, అంతే మన ఉద్దేశం. రాసుకొని ఆంధ్రజ్యోతి నెగిటివ్ వార్తలు రాక పాజిటివ్ రాస్తుందా? అంబటి రాంబాబు మంచోడని రాస్తుందా? అంబటి రాంబాబు చన్న దుర్మార్గుడు, అంబటి రాంబాబు ఓడిపోతాడు, అంబటి రాంబాబు సీటు రాదు, ఇదే కదా వాళ్ళు ఏడుపు రాసుకొని. నాకేంటి, నీలాంటి పిచ్చి రాతలకు భయపడేటువంటి వ్యక్తిని కాదు నేను, చాలా మొదర కేసుని. జక్కంపూడి రామ్మోహన్ రావు దగ్గర నుంచి ఉన్నవాడిని, ఉండవల్లి అరుణ్ కుమార్ దగ్గర నుంచి ఉన్నవాడిని, అదే దుర్గేష్ ఉన్నాడే, దుర్గేష్ కన్నా సీనియర్ని. ఇవన్నీ ఎప్పుడు నుంచి చూసాం, ఈనాడిని, ఆంధ్రజ్యోతిని, టీవీ ఫైవ్ని ఎప్పుడు నా బోర్డు సంవత్సరాల నుంచి చూస్తున్నాం. We don't care all these things.
Durgesh party మారుతారంటే వైసీపీలోకి వెళ్తారు.
నాకు తెలియదు, ఆయన అడుగు, దగ్గరే ఉంటాడు కదా.
అంటే మీకు తెలుసా సార్ రాజకీయం
మా నేను ఆయన పార్టీ మారేసాను, నేనేం చెప్పను. దుర్గేష్ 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 పరు పార్టీలో ఉన్నా మాకు మిత్రుడే కదా పూర్వం నుంచి.
సార్ రాంబాబు,
మేమంతా ఒక చోట పుట్టిన వాళ్ళం, ఒక చోట పెరిగిన వాళ్ళమే కదా.
స్టార్ క్యాంపెయినర్లు ఇప్పుడు వైసీపీకి ఎవరు సార్? అంటే ఎలక్షన్ సినిమా పరిశ్రమ నుంచి కూడా ఎవరు వచ్చే పరిస్థితి
అయిన తర్వాత ఆలోచిద్దాం. ఇంకా మాకు స్టార్ క్యాంపెయిన్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే స్టార్.
మీరే స్టార్, మీరు కూడా.
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారే స్టార్. ఇంకా మాకు సూపర్ స్టారు, పవర్ స్టారు, ఊరిని గ్యాస్ స్టార్లు. నిన్న కొట్టారు gas, power star power star అన్నారు. బాలకృష్ణ కూడా ఊరిని ఉబ్బిపోతున్నాడు, అమాయకుడైన మా పిచ్చోడైనటువంటి పవన్ కళ్యాణ్.
టీడీపీ జనసేనకి నూట అరవై వస్తాయని చెప్పి అచ్చెన్నాయుడు అంటారు.
రెండు వందల ఎనభై ఏమి రావు, ఏందయ్యా వాళ్ళకి వచ్చేది? దివాళా తీసిన కంపెనీ అది.
కాదు, మీ
జనసేన బీజే జనసేన తెలుగుదేశం దివాళా తీసిన కంపెనీ.
మీ సీఎం గారు ప్రజలే మాకు స్టార్ క్యాంపెయినర్, ప్రజలే స్టార్ క్యాంపెయిన్ ఉన్నారు.
మాకు తెలిసినంతవరకు మా స్టార్ కాంపియన్ జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు అలా చెయ్యెత్తే అలా లెగుస్తున్నారు జనం. చూశారుగా మీరు మా సిద్ధం సభలు చూశారుగా. నేనేం చెప్పవసలా, మా సిద్ధం సభలు ఎలా ఉన్నాయి, ఈ జెండా ఎత్తేసే సభ ఎలా ఉంది, ఏడు పోకలు తప్ప ఏమైనా ఉన్నాయా అక్కడ? ఒకసారి అది ఒకటి విజువల్ చూడండి, ఎవరు ఎవరు గెలవబోతున్నారో, ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారో అర్థమైపోద్ది.
అంటే ఒకరి జెండా ఒకరు మోస్తున్నారు చూసారా? ఒకరి జెండా ఒకరు మోసారు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్
అదేదో పాట వచ్చింది చూశారుగా మీరు, జెండలు జత కట్టటమే మీ ఎజెండా అని. వాళ్ళ జెండాలు మూట కట్టుకోవడమే వాళ్ళ ఎజెండా, ప్రజల గుండెల్లో గుడి కట్టడమే జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండా. ఇది చాలా స్పష్టంగా మేము చెప్పింది వాళ్ళు చేస్తున్నారు. మీకు ఒక మాట చెబుతాను బ్రదర్, వాళ్ళు తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తుందని ఎన్ని ఎన్ని సంవత్సరాల క్రితం చెప్పాము మేము? ఎన్ని సంవత్సరాల క్రితం? ఇప్పుడు జరుగుతుందా లేదా? మేమేం చెప్తే జరుగుతుంది. ఈ జెండాలు జత కట్టడం తప్ప వీళ్ళ వల్ల ఏమీ కాదు. రాష్ట్రంలో ఇది అట్టర్ ఫ్లాప్ షో. ఈ పొత్తు బుస్సు. ఈ పొత్తును నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. చివరికి జన సైనికులకే నమ్మడానికి సిద్ధంగా లేరు. ఇది వాస్తవం.
వైసీపీ మేనిఫెస్టో ఎప్పుడు రిలీజ్ అవుతుంది? మేనిఫెస్టో వైసీపీ
త్వరలో
సరే, బీజేపీతో పొత్తుకి సీఎం జగన్ గారు లాక్ చేశారా మోడీ గారి దగ్గర?
మార్పు ఉంటుందా లేకపోతే కొనసాగితే?
అని అనుమానాలు వ్యక్తం అవుతుంది, నిజమేనా?
అనుమానాలు ఏమైనా వ్యక్తం కావచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెబితే బీజేపీ పొత్తు పెట్టుకోవడం పొత్తు పెట్టుకోకపోవడం ఉంటుందని మీరు అభిప్రాయపడితే నీకు మీకు నమస్కారం. ఇదే నేషనల్ పార్టీ, వాళ్ళకు ఉండే సిద్ధాంతాలు వాళ్ళకు ఉంటాయి. మాది రీజనల్ ఫోర్స్. మేము మ్యాక్సిమం వస్తే ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు అంతేగా. మాకు తెలంగాణ కూడా ఏం పోటీ చేయంగా. వాళ్ళు ఇదే జైన్ పార్టీ, మేము చెబితే లాక్ అవడం ఏంటి నాకు అర్థం కాల. ఉన్న అంటుంటారు అనుకోని మంచిదే.
అంటే ఇక్కడ రాజ్నాథ్ సింగ్ వచ్చినా కూడా ఆయన కూడా కామెంట్ చేయలేదు. ఎట్లా చూడాలి సార్?
ఏమండి, రాజకీయాలు ఎప్పుడు ఏదైనా జరుగుతాయి. చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీకి పాత మిత్రుడేగా, కొత్త మిత్రుడేం కాదుగా. ఒకసారి మోసం చేశాడుగా. మోసం చేసిన వాళ్ళు వాళ్ళు నమ్ముతారా? నమ్మమనండి, వాళ్ళ కర్మ, మేమేం చేస్తాం?
రెండు చేశారు.
రెండుసార్లు చేశాడు మోసం. అసలు మోసం చేయటమే తప్ప చంద్రబాబు ఇంకేం తెలుసండి? చంద్రబాబును నమ్మి బాగుపడ్డవాడు ఎవడు రాజకీయాలు ఒక్కడు చూపించండి నాకు. మొత్తం మొత్తం రాజకీయ చరిత్రలో చంద్రబాబు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చంద్రబాబును నమ్మి రాజకీయాల్లో బాగుపడిన వ్యక్తిని ఒక్కడిని చూపించండి, నేను రాజకీయాలు అనుకుంటా.
సార్, వామపక్షాలు కాంగ్రెస్తో చేతులు కలిపాయి. షర్మిల వల్ల ఏమైనా మీకు ఎఫెక్ట్ ఉంటుంది అనుకుంటున్నారా?
ఎవరి వల్ల?
షర్మిల.
షర్మిల
ఆహా, మీరేమైనా అనుకుంటున్నారా అట? మేము అనుకోవట్లా. ఓకే రైట్.
అంబటి రాంబాబు గారు నెక్స్ట్ స్టెప్ ఎప్పుడు అయిపోతున్నారు సార్?
మళ్ళీ ఇంకో స్టెప్
అంబటి రాంబాబు గారు స్టెప్ ఎప్పుడు అయిపోతున్నారు?
మళ్ళీ సంక్రాంతికే
ఏంటి ఏంటది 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 ఏంటి ఏంటి
అయిపోతున్నారండి.
సంబరాలు రాంబాబు
మీ డ్యాన్స్ మళ్ళీ సంక్రాంతికే కదా.
డ్యాన్సా? మళ్ళా భోగికి భోగికి లేదా అంతకన్నా ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు.
ఎన్నికల సంబరాలు లేవండి.
సినిమాలో అది పెట్టేస్తారు.
ఎనిమిది ఎనిమిది.
ఆ.
కర్తలు ఇన్ఛార్జ్లే అని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారు అన్నారు.
ఏమండి, టెక్నికల్గా ఇప్పుడు నూట డెబ్భై ఐదు మందిలో ఉన్నవాళ్ళు సమన్వయకర్తలు, ఇన్ఛార్జీలే. వీళ్ళే అభ్యర్థులు కావచ్చు, అక్కడక్కడ కాకపోవచ్చు. That will be decided by Jaganmohan Reddy garu
ఎప్పుడు వస్తుందంటారు ఫైనల్?
త్వరలో.
అంటే బీఫామ్ వచ్చేదాకా నమ్మకాలు లేవు ఎవరికి.
ఏంటి
బీఫామ్ చేతిలో పెట్టేదాకా ఎవరు అభ్యర్థి కాదు.
అంటే టెక్నికల్గా అంతేగాని ఎవరికునే నమ్మకాలు వాళ్ళకు, నేను don't worry.
అంటే ఇప్పుడు బదిలీలు కూడా బదిలీలు చేశారు కదండి, రాజకీయ బదిలీలు అవి అవి కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వాళ్ళు అక్కడ చేయొచ్చు, చేయకపోవచ్చు.
ఇవన్నీ ఇప్పుడు almost all ninety nine percent అయిపోయిందండి మా ఎక్సర్సైజు. జస్ట్ టెక్నికల్గా బీఫారాలు ఇవ్వటమే. ఆ బీఫారాలు ఇచ్చేటప్పుడు ఏమన్నా కొన్ని మార్పులు చేస్తే చేయొచ్చు. That is very little changes ఉంటాయి. మేము వెరీ క్లియర్ అండి, జగన్మోహన్ రెడ్డి గారు వెరీ క్లియర్, చాలా క్లియర్గా ఉంటారు, దానిలో ఏమి సందేహం లేదు.
అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళు అభ్యర్థులు కాదా?
టెక్నికల్గా కాదు కానీ అభ్యర్థులే. ఇప్పుడు నేనున్నాను ఎమ్మెల్యేని, నాకు టికెట్ అనౌన్స్ చేసేంతవరకు నేను అభ్యర్థిని కాదు. అందువల్ల నా టికెట్ అభ్యర్థి అవుద్దా లేదా మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు. That's all.
Coordinator పెట్టింది అది టికెట్ కింద లెక్క కాదు.
ఇది సింపుల్ అండి, యాజ్ యాజ్ సింపుల్ యాజ్. అభ్యర్థుల లిస్టు వేరు, కోఆర్డినేటర్ లిస్టు వేరు.
అంటే వాళ్ళ అభ్యర్థులు అని చెప్పుకొని ప్రచారం చేసుకుంటున్నారు కదా,
నేను అట్టగే చెప్పుకుని ప్రచారం చేసుకుంటున్నాను.
మీరు కాదు.
మా నమ్మకాలు, మాకు మాకు ఉన్నటువంటి అండర్స్టాండింగ్. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చినటువంటి మాట ప్రకారం నేనే సత్తెనపల్లిలో పోటీ చేయబోతున్నాను అని చెప్పి ఆయన ఇంకా ప్రకటించలేదు. నేను మాత్రం చెప్పుకుంటున్నాను, సత్తెనపల్లిలో నేనే పోటీ చేయబోతున్నా, నాకు అందరూ ఓట్లేయండి అని. అది మాకు జగన్మోహన్